శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishmacharaya మాస్టారి జీవిత చరిత్రను మనకు అత్యంత ప్రామాణికతతో తెలియచేసేటువంటి గ్రంథము. అటువంటి గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు శ్రీమాన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ముందుగా ఒక కొటేషన్తో ఈ అధ్యాయాన్ని ప్రారంభించారండి. ఏ పరబ్రహ్మమైతే తన వెలుగును మనకు ఇచ్చి మనలను తనదిగా చేస్తాడో, ఈ మనలను దానిగా అంటే బ్రహ్మముగా చేసే ఒకానొక చాకచక్యము యోగాభ్యాసం అంటే. కనుక యోగాభ్యాసం అంటే మనలను దానిగా చేసే, అంటే మనలను బ్రహ్మముగా చేసే, అంటే మనలను భగవంతుడిగా చేసే ఒకానొక చాకచక్యము, అదిగో అది యోగాభ్యాసం అంటే అంటున్నారు. ఇది Master E.K గారి జన్మదిన సందేశము నుండి స్వీకరింపబడినటువంటిది. ఆ తర్వాత అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. రామస్వామి ఆచార్యుల వారు ఒక సిద్ధపురుషుడు, మహానుభావుడు, పరోపకారం కోసం సర్వస్వం త్యాగం చేసిన పుణ్యపురుషుడు. వీరు వరుసకు కృష్ణమాచార్యుల వారికి అన్నగారు అవుతారు. అయితే కృష్ణమాచార్యుల వారు వీరిని గురుభావంతో చూడటం నా అనుభవంలోనిదే రచయిత చెప్తూ ఉన్నారండి మనకి. ek garu కాకినాడ ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా వీరిని దర్శనం చేయకుండా వెళ్ళేవారు కారు. రామస్వామి ఆచార్యుల వారిని 1958 నుండి దేహత్యాగం చేసే వరకు, అంటే 1984 వరకు వారితో నా పరిచయం. నిజానికి కృష్ణమాచార్యుల వారిని తొలుత సామర్లకోటలో నాకు పరిచయం చేసింది రామస్వామి ఆచార్యుల వారే. ఎప్పుడండి? 1964లో పరిచయం చేశారట. అప్పుడు నేను సామర్లకోట ఉన్నత పాఠశాలలో పనిచేస్తుండేవాణ్ణి. సామర్లకోట, పెద్దాపురం, పిఠాపురం ప్రాంతాల్లో ఆచార్యుల వారిని పట్టుపట్టి తీసుకొని వెళ్ళేవారు. ఏ సభ జరిగినా, ఉత్సవం జరిగినా వారి ఆశీర్వచనంతోటే ప్రారంభమయ్యేది. ఆ సభ రాజకీయ సంబంధి కావచ్చు, సాహిత్య సదస్సు కావచ్చు, కార్మిక మహాసభ కావచ్చు, కుమ్మరి మేష్టారి అంటే విజయనగరంలో కుమ్మరి మేష్టారి బుర్రకథ కావచ్చు. ఆచార్యుల వారి ప్రణవనాదంతో, ఓంకారంతో ప్రారంభం కావలసిందే. దానితో సభ అంతా దైవీయమైన వాతావరణం అలముకొనేది.
ఆ ఓంకార ధ్వని తరంగాలు చెవికి సోకితే అదొక తన్మయత. ఆ ప్రణవనాదంలో ఒక అపూర్వ అద్భుత ఆకర్షణ. వారితో మాట్లాడుతుంటే ప్రేమ తరంగాల్లో ఈదులాడుతున్నట్లు అనిపించేది. వారి ఆశీర్వచనం విఫలమైన చోటు నేను ఎరుగను. అదొక ఋషి వాక్కు. ఆయన కరుణార్ద్రమైన చూపులు ఎదుటివారి కష్టాలను పారద్రోలేవి. ఎవరినైనా సరే ఏం బాబూ అని సంబోధించేవారు. కొన్ని వేల మందికి ఆయనే దేవుడు. యోగపరంగా నాకు కొన్ని సందేహాలు వచ్చినప్పుడు వారిని అడిగితే అరటిపండు ఒలిచి చేతికి అందించినట్లు సందేహ నివృత్తి అయ్యేది. ఎంతోమంది పృచ్ఛకులు వారి సమాధానాలతో చిన్న సంశయులు అయ్యేవారు. ఆచార్యుల వారు తపస్సు చేసిన చోటు సామర్లకోట రైలు బ్రిడ్జి కావలి ఒడ్డున ఉన్న బహుపురాతన ఆలయం మాండవ్య నారాయణ స్వామి కోవెల. అందులో బ్రహ్మముహూర్తంలో తపస్సు ఆరంభించేవారు. అదొక సమాధి అవస్థ. ఎంత సమయమో తెలిసేది కాదు. ఒక సాత్విక తేజస్సు ఎప్పుడూ పరివేష్టించి ఉండేది. ఆయన ఋషికల్పుడు. ఆర్తితో వచ్చేవారికి నిత్యపూజానంతరము ఇంటిలో తీర్థం ఇచ్చేవారు. దానితో వారి కష్టాలు తీరేవి. రోగులైతే తీర్థంతో పాటు హోమియో మందు ఇచ్చేవారు. అది వారి దినచర్య. ఆచార్యుల వారు సామర్లకోట ప్యారీ కంపెనీలో టైపిస్టుగా పనిచేశారు. ఆయన కంపెనీకి రావటానికి ఏ ఆంక్షలు లేవు. ఎవరికైనా ట్రీటు చేయడానికి వెడితే ఎన్ని గంటల తర్వాత వచ్చినా ఏ అధికారి ఏమీ అనేవారు కాదు. జనరల్ మేనేజరు దగ్గర నుండి ఫ్యాక్టరీ ఉద్యోగులందరికీ ఆయనే గురువు. మాస్టర్ సివివి యోగ మార్గాన్ని వారు ఎరుగుదురు. మా గురుదేవులు బ్రహ్మణ్యులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారిని గురించిన యోగ మహత్తులు చెప్పేవారు. కోట ఉరట్ల సమీపంలోని కైలాసపట్నంలోని దేవాలయం జీర్ణస్థితిలో ఉండగా ఆ గుడి ఆవరణలోనే వీరు కృష్ణమాచార్యుల వారు 40 రోజులు దీక్షతో తపస్సు చేసినారు. తర్వాత ఆలయ జీర్ణోద్ధరణ సాఫీగా సాగింది. ఒక పర్యాయము ek garu కుమారులు అనుచరులతో సామర్లకోట ramaswami ఆచార్యుల వారి దర్శనానికి వెళ్ళినారు. ek garu వారు చాలాసేపు మౌనంగా ఉన్నారు. సకృత్తుగా ramaswami ఆచార్యులు గారు వేసిన ప్రశ్నలకు ek garu సమాధానాలు చెప్పారు. మిగిలిన సమయమంతా మౌనంలో గడిపినారు. తిరుగు ప్రయాణంలో ఈకే అనుచరులతో ఇట్లా అన్నారు: వారు గొప్ప తపస్సంపన్నులు.
వారంతటి వారి వద్దకు మన బ్యాటరీ ఛార్జీ చేసుకోవటానికి ఎప్పుడూ వస్తుండాలి. వారి నుండి వచ్చే వైబ్రేషన్స్తో మనం ధన్యత చెందుతాము. అక్కడ మనం ధ్యానం చేస్తూ ఉండాలి, కానీ మాట్లాడుకోవటం చేయరాదు. ఆ తర్వాత రచయిత చెప్తున్నారండి, నేను ఆప్తమిత్రులు డాక్టర్ సిఎస్ రత్నరాజు గారు ఎన్నో మార్లు వారిని దర్శించి వారి ఉపదేశామృతాన్ని కడుపారాగ్రోలినాము. కనపడని యోగి శ్రీ ramaswami ఆచార్యులు. ఆచార్యుల వారు వైకుంఠ ఏకాదశి నాడు అనగా 5/12/1887 జన్మించారు. భీష్మ ఏకాదశి నాడు అనగా 13/2/1984 నాడు పరమపదించినారు అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. అంటే master E.K గారికి తారసపడినటువంటి మహానుభావుల గురించి మనకు వరుసగా ఇస్తున్నారండి. కనుక ఈ సందర్భంగా అనేక మంది మహానుభావుల గురించి మనము తెలుసుకొనగలిగే చక్కటి అవకాశము ఇంతటితో ఈరోజు పూర్తి చేసుకుందాము. వచ్చే ఎపిసోడ్లో కృష్ణమాచార్య వచనములు, అంటే మాస్టారు అన్ని కాలాలకు సరిపోయేటువంటి శాశ్వత సత్యములను ఇచ్చారండి. మనము సూక్తులు, కొటేషన్స్ అంటాం కదండి, వాటిల్ని 33 సూక్తులని మనకి చక్కగా కూర్పు చేసి ముఖ్యమైన వాటిని, అంటే మాస్టర్ సూక్తులు చాలా ఉన్నాయండి, ముఖ్యమైన వాటిని కూర్పు చేసి మనకి చక్కగా అందించారు. తర్వాతి అధ్యాయంలో అవి తప్పనిసరిగా మనందరము శ్రవణం చేద్దాము అని తెలియచేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.